5 టీ20ల సిరీస్లో భాగంగా తొలి 2 టీ20లో విజయం సాధించిన భారత జట్టు మూడో టీ20లో ఓటమి పాలైన సంగతి తెలిసిందే. అయితే హార్దిక్ పాండ్యా కొన్ని విషయాల్లో శృతిమించి లేని విషయాల్లో తలదూర్చి ఒక రకంగా భారత్ ఓటమిలో కూడా భాగమయ్యాడా అని తెలుస్తుంది. ఇంగ్లాండ్తో మంగళవారం రోజు రాజ్కోట్ వేదికగా జరిగిన మూడో టీ20లో భారత్ 26 పరుగుల తేడాతో భారీ ఓటమిని చవిచూసింది. 172 పరుగుల లక్ష్య ఛేదనలో జట్టు 9 వికెట్లకు 145 పరుగులే చేసింది. అయితే ఇక్కడ హార్దిక్ పాండ్యా, అభిషేక్ శర్మ మినహా మిగతా వాళ్ళెవరూ పెద్దగా రాణించలేకపోయారు. ఇక ఇంగ్లాండ్ బౌలర్లలో జోఫ్రా ఆర్చర్, అలాగే బ్రైడన్ కార్స్, ఆదిల్ రషీద్ వీళ్ళందరూ చాలా బాగా ఆడారు. అయితే మూడో టీ20లో హార్దిక్ పాండ్యా ఆట తీరుపై క్రీడాభిమానులు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. ఈ మ్యాచ్లో హార్దిక్ పాండ్యా 35 బంతుల్లో 40 పరుగులు చేశాడు. అందులో అతని స్ట్రైక్ రేట్ 114 ఉంది. ఈ 40 పరుగుల్లో ఒక 4, 2 సిక్స్లు మాత్రమే ఉన్నాయి. అయితే కీలకమైన మిడిల్ ఓవర్లో హార్దిక్ పాండ్యా ఎక్కువ డాట్ బాల్స్ ఆడటం వల్ల మ్యాచ్లో రన్ రేట్ గణనీయంగా పెరిగిపోయింది. ఓ దశలో 27 బంతుల్లో కేవలం 23 పరుగులే చేశాడు. ఇది మాత్రమే కాకుండా అతడి ఓవర్ కాన్ఫిడెన్స్ వల్లే భారత జట్టు ఓటమికి కారణం అనే విమర్శలు కూడా వస్తున్నాయి. ఎందుకంటే 18వ ఓవర్ చివరి బంతికి యువ ఆటగాడు ధ్రువ్ జురెల్ రన్ తీయడానికి ప్రయత్నించాడు. కానీ నాన్ స్ట్రైక్ ఎండ్లో ఉన్న హార్దిక్ పాండ్యా సింగిల్ తీసేందుకు నిరాకరించాడు. హార్దిక్ పాండ్యా సింగిల్ తీసి ఉండుంటే ధ్రువ్ జురెల్ నెక్స్ట్ ఓవర్లో స్ట్రైక్లో ఉండేవాడు. కానీ ధ్రువ్ జురెల్ని ఒక టైలెండర్ బ్యాటర్ లాగా చూసిన హార్దిక్ పాండ్యా సింగిల్కి నిరాకరించి నెక్స్ట్ ఓవర్కి స్ట్రైక్ తీసుకున్నాడు. జురెల్ కూడా ఒక మంచి బ్యాటరే. ఆ విషయాన్ని మర్చిపోయిన హార్దిక్ పాండ్యా ఇక ఓవర్ యాక్షన్తో నెక్స్ట్ ఓవర్కి స్ట్రైక్లోకి వచ్చి మొదటి బాల్కే అవుట్ అయ్యాడు. లాంగ్ ఆఫ్ ప్రాంతంలో భారీ సిక్స్కి ప్రయత్నించి పెవిలియన్కు చేరాడు. దీంతో కోపంగా ఊగిపోతూ గ్రౌండ్ నుంచి వెళ్ళిపోయాడు. అలాగే బ్యాట్ని కూడా ఏదో విసిరి కొట్టాడు. హార్దిక్ పాండ్యా రన్కి నిరాకరించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అయింది. పిచ్చి యాపులు, పిచ్చి పిచ్చి చేష్టలు ఒక రకంగా ఓటమికి కారణమనే చెప్పాలి.